ఇక్కడ మీరు చూస్తున్నది ఐనవోలు మల్లన్న స్వామివారి దేవాలయము. ఈ ఐనవోలు మల్లన్న స్వామివారి దేవాలయము అయ్యన్న నిర్మించడం జరిగింది. అయ్యన్నకి ఈ స్థలం చోళులు ఇవ్వడం జరుగుతుంది. అయ్యన్న ఇక్కడే సూ సూర్యేశ్వర ఉపాసన చేస్తూ నిత్యం అన్నదానం అనేది జరిపించేవాడు. అయ్యన్న తర్వాత రెండో పోలురాజు యొక్క కుమారుడైనటువంటి రుద్రదేవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఆలయం యొక్క గర్భగుడిలో గనక మనం చూసుకున్నట్లయితే మనకు మల్లన్న స్వామి ఎడమ కుడివైపులో మనకు కేతమ్మ బలిజ మేడలమ్మతో మనకు దర్శనమివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గర్భగుడి అంతర్భాగంలో శివలింగాన్ని చూసినట్లయితే అర్ధపానవట్టంతో మనకు దర్శనమివ్వడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా పట్నాలు అనేటివి వేయడం జరుగుతుంది. శివరాత్రి నుంచి మనకు ఉగాది వరకు ఈ జాతర అనేది జరుగుతుంది.